బాలయ్య బాబు గారిని ఎవరు బీట్ చేయలేరు.
ఆ.
బాలయ్య బాబు గారి పక్కన ఏ హీరోయిన్ ఉన్నా కష్టమే. ఆయన స్పీడు, ఆయన డ్యాన్స్, ఆయన ఎనర్జీ అమ్మో మామూలుగా ఉండదు అనమాట. అట్లా
సాంగ్ కొరియోగ్రఫీ ఎలా అనిపించింది? అంటే గ్రూప్ వెనకమాల అందరూ లేడీస్ అందరూ నుంచోవటం, బాలయ్య బాబు మధ్యలో ఉండి డ్యాన్స్ చేయటం, అసలు ఎలా అనిపించింది అది?
ఎలా ఏముందండి, మామూలుగానే అనిపించింది, ఎప్పుడులాగే అనిపించింది. కాకపోతే హుక్ స్టెప్ చాలా బాగుంది.
ఉమ్.
ఉమ్. అది కొంచెం కొత్తగా అనిపించింది అంతే.
యాక్చువల్గా డ్యాన్సర్లు అంటే మనకి గుర్తొచ్చేది ఇద్దరు గుర్తొస్తారు, రామ్ చరణ్ అండ్ ఈయన అల్లు అర్జున్ గారు. సో వాళ్ళకి మించి అయితే ఇందులో స్టెప్స్ కనపడుతున్నాయి అని చాలా మంది కామెంట్స్లో తెలుపుతున్నారు.
<laughs> అయ్యో! అసలు మీరు వాళ్ళతో పోల్చొద్దండి అలాగా.
ఆ.
బాలయ్య బాబు గారి స్టైల్ వేరండి. ఆ రామ్ చరణ్ గాని పాపము అల్లు అర్జున్ గారిని తీసుకురావద్దండి, వాళ్ళది వేరండి.
ఆ.
ఓకేనా? సో అలా మాట్లాడొద్దులేండి, మనం వాళ్ళతో కంపారిజన్ వద్దు అసలు. సో వాళ్ళ డ్యాన్స్ వాళ్ళదే, ఈయన డ్యాన్స్ ఈయనదే.
బాలయ్య బాబు గారికి అసలు ఆ ఓపిక ఎలా వస్తుంది అంటారు? అసలు ఉన్న కొంది కుర్రోడు అయిపోతున్నాడు.
ఆ, ఆయన బేసిక్గా కుర్రోళ్ళలాగా ఉండాలని కోరుకుంటాడు ఎప్పుడు, అలానే ఉంటున్నాడు.
ఆ.
సో ఆ మైండ్ సెట్ ప్రతి ఒక్కరికి ఉండాలి. మనలో కూడా ఏజ్ పెరిగిపోతుంది, ముసలోళ్ళు అయిపోతున్నాం, ఆంటీలు అయిపోతున్నాం, అంకుల్ అయిపోతున్నాం అనుకోమాకండి. మనం ఏజ్ ఏం పెరగట్లేదు. నేను చెప్పాలంటే మనం ముప్పై వస్తున్నాయంటే మిగతా డెబ్బై ఉండాలని చె- డెబ్బై ఉన్నాయని చెప్పేసి ఆనందంగా ఎగర ఎగరేసి చూసుకోవాలి తప్ప అయ్యో ముప్పై వచ్చేసినాయా అని అనుకోమాకండి. ఇదే మనకి లాస్ అనమాట. నాగార్జున గారు కూడా సేమ్ అనమాట. మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఆయన కూడా అదే అంటారు, ఏ అరవై ఎనిమిది అబ్బాయి ఎందుకు నువ్వు ముసలోలాగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. అర్థమవుతుందా? సో మన ఏజ్ మనమే తగ్గించుకోవాలి తప్ప ప్రతిసారి ఇలాగా మనకి ఎంత వచ్చిందో అంత వచ్చిందని అనుకోమాకన్నా నా ఫీలింగ్. సో దానివల్ల కూడా మనం ఏమంటారు ఇంకా యంగ్గా కనిపిస్తాము, స్ట్రెస్ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. అట్ the same time ఎనర్జెటిక్గా ఇంకా మన ఆడియన్స్కి ఇంకా ఏమి ఇవ్వాలని చెప్పేసి కొంచెం ఆ, ఎక్కువ ఎనర్జీ వస్తుందని నా ఫీలింగ్. సో అలానే బాలయ్య బాబు గారు థింక్ చేస్తున్నారు అనుకుంటున్నాను.
ఓవరాల్గా సాంగ్ ఎలా ఉంది?
Super super yeah super.
ఉమ్.
But ఆ టైటిల్ సాంగ్ అంటే కాదు.
ఉమ్.
ఎస్,
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు ఒక ముక్కలో?
ట్రోల్స్ చేయాలండి. వాళ్ళు ట్రోల్ చేస్తానే కదా, నెగిటివ్ పాజిటివ్ వాళ్ళు ట్రోల్ చేస్తానే కదా బయటకు బాగా వెళ్తుంది.
ఆ.
కాబట్టి చేయాలని కోరుకుంటున్నాను, కానీ వరస్ట్గా చేయమాకండి.
ఆ.
చేయండి, బట్ వరస్ట్గా చేయొద్దు అంతే.
అంతే అంటారు.
యా జా ట్రోలర్స్ చాలా మంచోళ్ళండి పాపం, వాళ్ళేం అనకండి.
ఈ-
వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలామంది బయటికి వెళ్తున్నారు, చాలా వ్యూస్ వస్తున్నాయి, చాలా చాలా బాగుంటున్నారు అందరూ.
ఆ పాటలో మ్యూజిక్ తమన్ గారు వాయించేశారు, కుక్కను కొట్టినట్టు కొట్టేశారు. థియేటర్లో ఎలా ఉండబోతుంది?
ఏముందండి, మనకు తెలిసిందే కదా, బేసిక్గా టైటిల్ సాంగ్కే గూస్ బంప్స్ వచ్చాయి. ఇంక ఈ సాంగ్కి వేరే లెవెల్ ఉంటుంది. అందులో మన బాలయ్య బాబు గారు వేసే స్టెప్పులకి అయితే ఇంకా మామూలుగా ఉండదు. సీట్లో కూర్చోరు ఎవరు నాకు తెలిసి, పేపర్లు మొత్తం నిండిపోతాయి థియేటర్లో అనమాట.